ఆలస్యం చేయకుండా మనం మరొక లెజెండరీ యాక్టర్ ఇక్కడ ఉన్నారు, శరత్ కుమార్ గారు. సో వారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. విష్ణు చెప్పినట్టు, అన్నయ్య చెప్పినట్టు ఇది సినిమా కాదు, చరిత్ర. And I don't think anybody is acted in this movie, they have lived in this movie అని చెప్పాలి. ఆ క్యారెక్టర్స్లో అందరూ they felt the character and they became the character. Even now we still feel the character within us. This is become a very big family అని చెప్పారు విష్ణు గారు. ఇది ఫ్యామిలీ పెరిగిపోయింది, ఇంకా పెరుగుతుంది. ఈ పిక్చర్ తర్వాత మీరు అందరూ దూరంగా ఉన్న వాళ్ళు కూడా దగ్గరగా వచ్చేస్తారు. అట్లా this is something which we should know, we should celebrate our culture, and that is very important. That's what Vishnu was telling. It is not simply a story. Kannappa is not a story. ఇది చరిత్ర అని చెప్పారు. మన అందరూ మర్చిపోతున్నాం, మరి చరిత్ర ఏంటి అని మర్చిపోతున్నాం. This 20th century we should remember all the history and what has happened in history, whether it is culturally or historically. దానికి కన్నప్ప పిక్చరు. నేను ఫస్ట్ సీన్ చెప్పాలంటే, సారీ చెప్పకూడదని చెప్పారు. ఓకే, ఫిఫ్త్ సీన్ చెప్పాలని చెప్పారు, అది కూడా చెప్పకూడదా? సరే, అది కూడా చెప్పకూడదు అన్నారు. మళ్ళీ మీరు పిక్చర్ వస్తుంది చెప్పారు విష్ణు గారు, ఎప్పుడు రిలీజ్ ఆగపోతుంది అని చెప్తారు. రిలీజ్ డేట్ అన్ని ఆ రోజు సముద్రంలాగా వచ్చేయాలి. Outside should be filled with people. Total Andhra, Telangana ఎక్కడైనా రిలీజ్ అయినా కూడా అంత జనం రావాలి. అలాగా housefull, 100 days housefull, 365 housefull అవ్వాలి కోరుకుని, because the main captain of the ship is our director గారు, and is a wonderful person. నవ్వుతూనే సీరియస్గా చెప్తారు, నవ్వుతూనే చెప్తారు, చెప్పినది చెయ్యండి అని చెప్తారు. అన్నీ చేసి మన అందరినీ యాక్ట్ చేయడానికి ఈ పిక్చర్లో కొత్తగా ఏమో ABCD లాగా ఈ సీన్ ఇలాగా చెయ్యండి అని చెప్పి he's taken lot of effort to tell us how to do this character, and hats off to them and entire team. Entire team, I won't say they are actors, they are live the character. Thank you అండి. See the movie in the theatre, and now you seen the teaser. It is just not only 0.0001% of the movie.
Thank you Sarath Kumar గారు, thank you so much.